కీర్తన గ్రంథం 51వ కీర్తన 10వ వచనం చదవండి. కీర్తన గ్రంథం 51వ కీర్తన 10వ వచనం చదివితే దానిలో ఒక చక్కని మాట రాయబడింది.
దేవా, దేవా,
దావీదు చేస్తున్న ప్రార్థన, యిర్మీయా గారు చేసినట్టుగానే దావీదు భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. Psalm 51 and verse 10 దానిలో రాయబడిన మాట చదవండి. దేవా నాయందు, చెప్పండి, ఏ హృదయం?
నాయందు శుద్ధ హృదయము
శుద్ధ హృదయము.
కలుగజేయుము.
అది ఆ మాట అండర్లైన్ చేసుకోండి. ప్రభువా, నువ్వు నాకేం కలుగు చేయాలి? ఎందుకు నీ దగ్గరికి వస్తున్నాను అంటే నీవు నాకు శుద్ధ హృదయము కలుగు చేయము. ఆ తర్వాత నా అంతరంగములో స్థిరమైన మనస్సు మరలా నూతనంగా పుట్టించు.
నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము.
అక్కడ కూడా renew a right spirit within me అనే మాట ఉంటుంది. నువ్వు రెన్యూ చేయి ప్రభువా, నూతనమైన మనస్సు నూతనంగా పుట్టించు, స్థిరమైన మనస్సు నాకు కావాలి. నా అంతరంగములో శుద్ధ హృదయాన్ని నువ్వు కలుగు చేయి ప్రభువా. ఎంత చక్కని మాట ఇది. ఏ హృదయం అన్నాడు చెప్పండి? శుద్ధ హృదయం. ఎందుకు ఈ మాట వాడాడు దావీదు భక్తుడు అంటే, బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది, హృదయము అన్నిటికన్నా మోసకరమైంది, అది ఘోరమైన. అసలు మోసం అంతా ఎక్కడుందట? హృదయంలోనే. వ్యాధి అంటూ ఉందంటే ఎక్కడుందంటే అది హృదయంలోనే. దాన్ని గ్రహించేవారు ఎవరు? దాన్ని బాగు చేసేవాళ్ళు ఎవరు? శాస్త్రవేత్తలు బాగు చేయగలరా పాడైపోయిన మానవ హృదయాన్ని? సైకియాట్రిస్టులు బాగు చేయగలరా పాడైపోయిన మానవ హృదయాన్ని? సైకాలజిస్టులు బాగు చేయగలరా పాడైపోయిన మానవ హృదయాన్ని? నేను మరలా చెబుతున్నాను, పాడైపోయిన వస్తువులు బాగు చేసేవాళ్ళు ఉన్నారేమో, పాడైపోయిన ఇళ్ళు బాగు చేసేవాళ్ళు ఉన్నారేమో, కానీ పాడైపోయిన వ్యక్తిత్వాలను బాగు చేసేవాళ్ళు ఎవరు? పాడైపోయిన హృదయాన్ని బాగు చేసేవాళ్ళు ఎవరు? ఖచ్చితంగా దేవుడే. ఈ విషయాన్ని గుర్తించిన దావీదు దేవుని దగ్గరికి వచ్చి అడుగుతున్నాడు, ప్రభువా శుద్ధ హృదయం నాకు కలుగు చేయి, ఏ క్లీన్ హార్ట్ నాకు ఇవ్వండి అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. శుద్ధ హృదయము, హిబ్రూ భాషలో టహోర్ అనే పదం వాడాడు అక్కడ. టహోర్ అనగా ప్యూర్ అని అర్థం, కలుషితము లేనిది, కల్మషము లేనిది, క్లీన్ అనే మాట, పరిశుభ్రమైన హృదయము అనే మాట. కొన్ని ప్రాంతాలు మనం వెళ్తే హిమాలయ పర్వతాలు, ఆ పరిసర ప్రాంతాల్లో కొండల మీద నుండి వచ్చే నీళ్లతో కొన్ని లేక్స్ తయారవుతాయట, సరస్సులు తయారవుతాయి. ఆ సరస్సులు ఎంత నిర్మలంగా ఉంటాయంటే అడుగు భాగం కూడా చాలా క్లియర్గా కనబడుతుంది. ఆ నీటిలో నుండి అడుగు భాగం కనబడుతుంది, శుద్ధమైన నీరు అనమాట. ఈ రోజుల్లో చాలామంది ఏం చేస్తున్నారంటే ఆ పర్వతాల మధ్యలో దొరుకుతున్న నీటిని బాటిల్స్లో పట్టి ఒక్కొక్క బాటిల్ 750 రూపాయలకు అమ్ముతున్నారు, లీటర్ బాటిల్. చాలామంది అంత ఖరీదైనా పర్లేదు, వాటర్ ప్యూర్గా ఉండాలా, క్లీన్గా ఉండాలి. అలా ప్యూర్ అండ్ క్లీన్ వాటర్ తాగితే ఆ బాడీ అంతా కూడా, శరీరం అంతా కూడా బాగుంటుందని చెప్పి సెలబ్రిటీస్ అందరూ కూడా ఈ రోజుల్లో ఎవరు మామూలు నీళ్లు తాగట్లేదు. లీటర్ 750 రూపాయలు. ఒక ఆయన ఎవరో మొన్న చూశాను, లీటర్ 11,000 అంట ఆయన తాగే వాటర్. ఓ 3 లీటర్లు తాగాడంటే రోజుకి బిల్లు ఎంత? 33,000. ఇంకా సంవత్సరానికి ఎంత, నెలకెంతో చూడండి ఎన్ని డబ్బులు ఖర్చు పెడతారు నీళ్లు త్రాగడం కోసం.
Clean heart. ప్రభువా, నా హృదయంలో శుద్ధ హృదయం కలుగు చేయి, నా యందు శుద్ధ హృదయాన్ని కలుగు చేయమని ప్రార్థన చేశాడు. మనం ఎప్పుడైనా ప్రార్థన చేశామా? కలుషితమైన మన హృదయం, కపటమైన మన హృదయం, దురాలోచనలతో నింపబడిన మన హృదయం, మూర్ఖత్వంతో నింపబడిన మన హృదయం, దుష్టత్వంతో నింపబడిన మన హృదయంలో మార్పు కోసం దేవుని దగ్గరికి వచ్చామా? యేసే దగ్గర ఎందుకు రావాలి? యేసుప్రభు దగ్గరికి వస్తే బిల్డింగ్ కడతామండి, కారు కొంటామండి, ఫారిన్ జర్నీ ఏమైనా చేస్తామండి, లేకపోతే ఇంకా ఏమన్నా అవి ఇవి జరుగుతాయండి. అన్నీ జరుగుతాయి, కాదంటలేదు. కానీ వాటి కోసం అయితే నువ్వు దేవుని దగ్గర రావక్కర్లా. దేవుని దగ్గరికి ఎందుకు రావాలంటే శుద్ధ హృదయం కలుగు చేయమని దేవుణ్ణి అడిగినప్పుడు ఆయన తన రక్తంతో మనల్ని కడిగి మనకేమిస్తాడు? శుద్ధ హృదయాన్ని దయచేయగలవాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 14 వచనం మనం చదివితే పౌలు భక్తుడు ఇదే మాట అక్కడ వాడాడు. చూడండి, హెబ్రీ చాప్టర్ 9 verse 14, దానిలో రాయబడిన మాట ఇలా ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 14 వచనం, నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను
నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా
దేవునికి నిర్దోషినిగా అప్పగించుకొనిన.
క్రీస్తు యొక్క రక్తము
చూడండి, ఆ మాట అండర్లైన్ చేసుకోండి. యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము మనందరం కూడా నిర్జీవ క్రియలను విడిచిపెట్టి జీవం గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయను.
నిర్జీవ క్రియలను విడిచి జీవముగల దేవుని సేవించుటకు మీ మనసాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును.
స్తోత్రం చెప్దాం ఒకసారి. మనస్సాక్షిని శుద్ధి చేసే అంశం అంటూ ఏదైనా ఉంది అంటే పౌలు అంటున్నాడు, నిత్యుడగు ఆత్మ ద్వారా దేవునికి నిర్దోషినిగా తన్ను తాను అప్పగించుకున్న క్రీస్తు రక్తము నిర్జీవ క్రియలను మనం విడిచిపెట్టి జీవం గల దేవుని సేవించడానికి వీలుగున్నట్లుగా మన మనస్సాక్షిని ఏం చేస్తుంది? శుద్ధీకరిస్తూ ఉంది. ఇప్పుడు మాట వినండి, జీవం గల దేవుని సేవించాలంటే మనం శుద్ధీకరించబడిన మనస్సాక్షిని కలిగి ఉండాలా. మనస్సాక్షి, కొన్నిసార్లు కొంతమంది మాట్లాడేటప్పుడు ఇదిగో మనస్సాక్షిని బట్టి మాట్లాడంటారు కదా, నీ మనసు ఏం చెప్తుందో దాన్ని బట్టి మాట్లాడు. మనస్సాక్షి శుద్ధీకరించబడ్డా. ఇంగ్లీష్లో కాన్షియన్స్ అనే మాట వాడారు. కాన్షియన్స్ అంటే దేవుడు మనలో ఉంచిన మనస్సాక్షి, అది శుద్ధీకరించబడాల. అప్పుడు మనం జీవంగల దేవుణ్ణి ఆరాధించగలుగుతున్నాం, ఆయన్ని సేవించగలుగుతున్నాం. కొన్నిసార్లు శుద్ధీకరించబడిన మనస్సాక్షి కలిగి ఉండి దేవుని సేవిస్తున్నామని భ్రమపడతాం. కానీ బైబిల్ సెలవిస్తూ ఉంది, యేసయ్య రక్త ప్రోక్షణ క్రిందకు నువ్వు వచ్చినప్పుడు సిలువలో ఆయన కార్చిన అమూల్య రక్తము నీ మనస్సాక్షిని ఏం చేస్తుంది? శుద్ధీకరిస్తూ ఉంది, పవిత్రపరుస్తూ ఉంది. ఎందుకోసం అంటే ఆయన దేవునికి తన్ను తను నిర్దోషినిగా అప్పగించుకున్నాడు. చాలామంది అడగచ్చు, యేసు ప్రభు రక్తమే మా పాపాలను ఎందుకు కడగలదు అంటే, యేసు ప్రభు రక్తమే నిర్దోషమైన రక్తం కాబట్టి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు రక్తంలో పాపము లేదు గనుక ఆ పాపము లేని రక్తం ద్వారా మనం కడగబడినప్పుడు మనం పవిత్రులుగా మార్చబడుతున్నాం, మనస్సాక్షి శుద్ధీకరించబడ్డాం. యేసయ్య దగ్గర మనం వచ్చినప్పుడు ఆయన మనల్ని కడిగి పవిత్రపరిచి నూతన పరుస్తాడు ఆయన. దావీదు ఒక రోజున ఉండకూడని స్థలంలో ఉన్నాడు. ఉండకూడని స్థలంలో ఉండడం ద్వారా చూడకూడని దృశ్యాన్ని చూశాడు. చూడకూడని దృశ్యం చూడడం ద్వారా చేయకూడని పని చేశాడు.
బత్షెబాతో పాపం చేశాడు. ఆ పాపాన్ని కప్పేసుకుందామని చాలా ప్రయత్నం చేశాడు, తన వల్ల కాలేదు. నాతానైన దైవజనుడు వచ్చాడు, దావీదును గద్దించాడు. దావీదు ముందు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, నాతానును హతమార్చడం, లేదా దేవునికి సరెండర్ అవ్వడం. దావీదు దేవుని హృదయానుసారం ఎందుకు పిలువబడ్డాడంటే, నాతాను ద్వారా గద్దించబడినప్పుడు దేవుని పాదాల మీద పడ్డాడు. అయ్యా, నేను తప్పు చేశాను, పొరపాటు చేశాను, నాకు శుద్ధ హృదయం కావాలి, స్థిరమైన మనసు నాకు మరలా పుట్టించు, నా రక్షణానందాన్ని మరలా నాకు ఇచ్చేయని దేవుని సన్నిధిలో ప్రాధేయపడి ఆ ప్రాధేయతలో నుండి రాశాడు ఈ కీర్తన, 51వ కీర్తన. ప్రతి మాట అద్భుతమైన మాట. దానిలో దేవుని దగ్గరికి రావడం ద్వారా దావీదు మరలా పునరుద్ధరించబడి దేవుని కృపలో మరింత గొప్పగా వాడబడ్డాడు. నీ గత జీవితం ఎలాంటిదని దేవుడు చూడడం లేదు, కానీ నిన్ను దేవుని సమర్పించుకున్నప్పుడు ఆయన నిన్ను బలంగా వాడుకుంటాడనడానికి దావీదు జీవితం ఒక ఉదాహరణగా కనబడతా ఉంది. శుద్ధ హృదయం కలుగుచే ప్రభువా, హిమము కంటే తెల్లగా ఉండునట్లు నన్ను బాగుగా నువ్వేం చేయి, కడుగు నాయన. చెప్పండి, హిమము కంటే తెల్లగా ఉన్నట్లు ఏం చేయాలా? కడగాలి. స్త్రీలు చెప్పండి, పాత్రలు మురికైనప్పుడు ఏం చేస్తారు మీరు? పాత్రల్ని కడగాలి. ఏం ఉపయోగిస్తారు? రిన్ను బట్టలు కదమ్మా, విమ్ము. ఆ విమ్ము సోపు చక్కగా పాత్రలకు రాసి తోమేస్తే తలతల్లాడిపోతూ ఉంటాయి. కడుగుతాం పాత్రలు మంచిగా అవ్వాలని. మురికైన పాత్రలు తీసుకెళ్ళి బయట పడేయం, వాటిని కడిగి పవిత్రపరచాలనుకుంటాం. బట్టలు పాతగా అయిపోయినాయి, లేదంటే బట్టలు మురికి అయిపోయినాయి, ఏం చేస్తాం? వాటిని ఉతకాల. ఆ డిటర్జెంట్ ఉపయోగించి వాటిని ఉతుకుతాం. టీవీలో యాడ్లు కూడా వస్తూ ఉంటాయి, అవన్నీ నేను మరలా చెప్పాలన్న ఉద్దేశం కాదు. వాషింగ్ పౌడర్ నిర్మా అనే ఆ యాడ్ మీరు ఉంటాడు. చిన్నప్పుడు ఒక చిన్న పాప గౌన్ వేసుకుని వస్తూ ఉంటుంది, గిర్రని తిరుగుతూ ఉంటుంది, వాషింగ్ పౌడర్ నిర్మా వాడండి అని. వెంటనే అందరూ ఆ నిర్మా కొనో, లేకపోతే ఆ రిన్ను కొనో, లేకపోతే ఇప్పుడు వాడి చూడండి తర్వాత నమ్మండి ఏదో అంటాడు ఒక ఆయన. రకరకాల అన్ని బ్రాండ్లన్నీ వచ్చేసినాయి. వాటిని ఉపయోగించి వాటిని శుభ్రపరుస్తున్నాం. మన కుమారుడో కుమారుతో బయట బురదలో బాగా దొల్లేసి వచ్చాడు, ఏం చేస్తాం? ఏమండి, మన పిల్లవాడు బయట బురదలో దొల్లేశాడు, ఈయన గోదావరిలో విసిరాడు అంటారు ఎవరైనా? ఎందుకన్నారు? గోదావరిలో పడేమని ఎందుకన్నారు? వాడు పిల్లవాడు, కడిగి మళ్ళీ లోపల తీసుకురావాలని. వీలైతే 4 దెబ్బలు కొట్టి ఏం చేస్తారు చెప్పండి? శుభ్రంగా కడిగి లోపల తీసుకొస్తారు. అంతేగాని వీడు మురుగు చేసుకున్నాడు కదని చెప్పి రైలు బిడ్డ తోసేయండి అంటారా? తోయరు. ఇంకో ఛాన్స్ ఇస్తాం కదా. Let him come, let him purify, శుభ్రపరచాలని. దైవజనుడు అన్నాడు, ప్రభువా నేను హిమము కంటే తెల్లగా ఉండాలి అంటే శారీరకమైన తెలుపు కోసం అడిగాడా దైవజనుడు? ప్రభువా నేను అమెరికా వాళ్ళ తెల్లగా అయిపోవాలన్నాడా? అదే దాని అర్థం. తెల్లని దానం శరీరానికా లేదా లోపల ఉన్న ఆత్మకా?
లోపల నేను తెల్లగా ఉండాలి ప్రభు. శరీరం ఏ రంగులో ఉన్న తర్వాత సంగతి, కానీ లోపల నేను మాత్రం హిమం కంటే తెల్లగా ఉండాలి, నన్ను బాగుగా కడుగు అని ప్రార్థన చేశాడు. Cleanse me Lord and wash me with your precious blood. ఆయా సందర్భాల్లో చెబుతుంటాను, కడుగు కొనుట అనే అంశాన్ని చూస్తూ ఉంటే యూజువల్గా మనం రోజు ఉదయాన్నే లేచిన తర్వాత స్నానం చేస్తాం. ఉదయాన్నే లేచిన తర్వాత స్నానం చేయడం అనేది చాలా ఆరోగ్యం. కొంతమంది ఉదయాన్నే లేచిన తర్వాత స్నానం చేయరు. ఇవి ఎలాగే చాలా పనులు ఉన్నాయండి, అన్ని పనులు అయిపోయిన తర్వాత రాత్రి చేస్తాను అనుకుంటే చాలామంది. ఉదయాన్నే స్నానం చేయడం ఎందుకు మంచిదో చెప్తాను, జాగ్రత్త వినండి. అది కూడా యూజువల్గా కొన్ని రకాలైన వాళ్ళు చెప్తుంటారు, అవన్నీ యాజ్ ఈజ్గా పాటించాలని కాదు, కానీ ఉదయం 6 గంటల లోపులోనే స్నానం చేయాలట. ఆ స్నానం చేసేదానికి ఏదో పేర్లు పెట్టారనుకోండి, అవి మనకు అక్కర్లేదు. ఎందుకు చేయాలి అంటే రాత్రి మనం పడుకున్నప్పుడు మన శరీరం దానికి అదే రిపేర్ చేసుకుంటుంది. ఆ రిపేర్ చేసుకునే ప్రక్రియలో మన చర్మము కొన్ని రకాలైన విసర్జక పదార్థాలను బయటికి తీసుకొస్తుంది. అంటే మనం పడుకున్నామని అనుకుంటున్నాం, కానీ ఆ లోపల చాలా కార్యాలు జరుగుతూ ఉంటాయి. మన బాడీకి అక్కర్లేని విషయాలన్నీ కూడా అది బయటికి శరీరం ద్వారా, చర్మం ద్వారా తీసుకొస్తే మన హోల్ బాడీ అంతా కూడా కొన్ని రకాలైన పదార్థాలతో ఉంటుంది ఉదయం లేచేసరికి. ఇప్పుడు శుభ్రం చేయకపోతే ఏమైందంటే అవి మరలా ఇబ్బంది కలుగజేసే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మార్నింగ్ లేవగానే నువ్వు అలసిపోయినా అలసిపోకపోయినా, నువ్వు పని చేసినా చేయకపోయినా, చెమట పట్టినా పట్టకపోయినా ఖచ్చితంగా స్నానం చేసేయాలి. ఎందుకంటే ఆ రాత్రి నీ శరీరం దాన్ని దాన్ని రిపేర్ చేసుకోవడంలో కొన్ని విసర్జక పదార్థాలను విసర్జించింది కాబట్టి అవి క్లీన్ చేసుకోవడం చాలా మంచిది. కొంతమంది అలా కాకుండా ఉదయం అంతా పని ఉంది కాబట్టి ఇంక ఒకేసారి స్నానం చేస్తానన్నప్పుడు అదే కొన్ని రకాలైన అనారోగ్యాలు రావడానికి దోహదపడదు. మరలా నీకు అవకాశం ఉంటే మరలా సాయంకాలం స్నానం చేయి, ఇబ్బంది లేదు. కానీ మార్నింగ్ లేవగానే చల్లని నీటితో లేదా గోరువెచ్చని నీటితో స్నానం చేయడం చాలా ఆరోగ్యకరం అని డాక్టర్లు చెప్తా ఉన్నారు.